Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. డైలీ జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకుంటే మీరు వచ్చిన ఛానల్ ఇది కరెక్టేనండి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ఈ రోజు చూసుకున్నట్లయితే మనకు రెండేళ్ల తర్వాత వచ్చినటువంటి బెస్ట్ నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. అప్లికేషన్ పెట్టండి. మనకు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్కి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు రావడం జరిగింది. సుమారుగా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల వరకు స్టార్టింగ్ శాలరీ అనేది ఉంటుందండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా, మీకు ఇంటర్వ్యూ లేకుండా జస్ట్ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే సొంత ఊర్లోనే ఇక్కడ మీకు పర్మనెంట్ ఉద్యోగాలు అయితే వస్తుంది. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ రాదండి. అర్హులైతే మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది బంపర్ నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. మన తెలుగు యూట్యూబ్ ఛానల్ ఎవరు కూడా ఇంతవరకు మీకు తెలియచేయలేదండి. లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి నైటే అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ మీకు మీకు ముందుకు తీసుకొచ్చాను లేటెస్ట్ అప్డేట్ అనేది అండి. ఓకే, ఆల్రెడీ ఎస్ఎస్సికి సంబంధించి కానిస్టేబుల్ సంబంధించి ఎవరైతే వీడియోలో చూడలేదో బ్యాక్ వీడియో కూడా చేశాను. ఇరవై ఐదు వేల పైన ఇక్కడ మనకు వేకెన్సీస్ రావడం జరిగింది. కేవలం పదో తరగతి పాస్ అయిన అభ్యర్థులకి ఆల్ ఆర్మోడ్ ఫోర్సెస్లో కానిస్టేబుల్ ఉద్యోగాలు పొందాలనుకున్న అభ్యర్థులకి బ్యాక్ వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. దాంట్లో మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఎస్ఎస్సి నుంచి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి బంపర్ నోటిఫికేషన్ వచ్చింది, తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అనేది అవుతుందండి. ఓకే, మీకు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఫుల్ వీడియో కూడా ఉంటుంది, అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ రోజు వచ్చిన అప్డేట్లు మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఓరియంటల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ నుంచి మనకి ఇక్కడ జాబ్ అప్డేట్ రిలీజ్ కావడం జరిగింది. త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. మనకు అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ స్కేల్ వన్కి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలండి. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. నైటే అప్డేట్ వచ్చింది, ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ కావడం జరిగింది ఒకటో తేదీ నుంచి. అలానే ఇక్కడ మీరు చూస్తుంది ఈ నెల పదహైదు వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మీకు పేమెంట్ అనేది ఇక్కడ మీరు పదహైదు లోపల ఇక్కడ పేమెంట్ చేసేయాలని తెలియజేస్తున్నారు. Tier one examination, primary examination ఇక్కడ పదో తేదీన జనవరిలో ఉంటుంది. ఆ తర్వాత టైర్ టూ ఎగ్జామినేషన్ మీరు కానీ చూసుకుంటే ఫిబ్రవరిలో ఉంటుందని తెలియజేస్తున్నారండి. ఇందులో మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అందరి దగ్గర కూడా అర్హత అయితే ఉంటుంది, రాసి పెట్టుకోండి. చాలా బంపర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ వేకెన్సీస్ అనేది మనం కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు కానీ చూసుకుంటే జనరలైజ్డ్లో మనకు టూ ఎయిటీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. హిందీ మనకు రాజభాష ఆఫీసర్ సంబంధించి పదహైదు వేకెన్సీస్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. ఇక్కడ క్యాష్ వైజ్ కూడా డివైడ్ చేశారు, అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు కానీ చూసుకున్నట్లయితే దాని ముందు ఏమిటంటే శాలరీ అనేది ఇక్కడ మనకు బేసిక్ పే అనేది fifty thousand nine twenty five rupees అనేది ఉంటుంది. హెచ్ఆర్ఏ డిఏ అన్ని కూడా కలిపి మీకు సుమారుగా అప్రోక్స్ ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఫర్ మంత్ అనేది కూడా ఎయిటీ ఫైవ్ థౌసండ్ వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తామని తెలియజేస్తున్నారండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇక్కడ ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదుకి కౌంట్ చేయడం చేస్తారు. సిక్స్టీ పర్సెంట్ పోస్ట్ అంటే మీరు గ్రాడ్యుయేట్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్లో మీకు సిక్స్టీ పర్సెంట్ ఉన్న అభ్యర్థులు ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఎస్సీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అడగలేదండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే హిందీ రాజభాషకు సంబంధించి ఆఫీసర్కి సంబంధించి మాస్టర్ డిగ్రీలో హిందీ లేకపోతే ఇంగ్లీష్లో మీరు ఏమిటంటే కంప్లీట్ చేసి ఉండాలి. అలానే ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ అనేది మీకు ఉండాలని తెలియజేస్తున్నారు. ఇక్కడ మీరు ఎనీ గ్రాడ్యుయేట్ పాస్ అయిన అభ్యర్థులు, పోస్ట్ గ్రాడ్యుయేట్ పాస్ అయిన అభ్యర్థులు, ఎన్ని స్ట్రీమింగ్ చేసిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో మాస్టర్ డిగ్రీ చేసి ఉండి దాంట్లో హిందీ లేకపోతే ఇంగ్లీష్లో మీరు చేసి ఉండాలని తెలియజేస్తున్నారండి. అప్పుడే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు, పర్మనెంట్ ఉద్యోగం అయితే పొందవచ్చు. ఓకే, ఇందులో ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకుంటే ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి కౌంట్ చేస్తారు. మినిమం ఇరవై ఒక సంవత్సరాలు ఉండాలి, మాక్సిమం మనం కానీ చూసుకుంటే ముప్పై సంవత్సరాలు అయితే ఉండాలండి. ఈ ఏజ్ మధ్యలో మీరు జన్మించి ఉండాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ప్లస్ త్రీ ఇయర్స్ అనేది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో రాత పరీక్ష ఉంటుంది చెప్పాను కదా. మనకేమిటంటే ప్రైమరీ ఎగ్జామినేషన్ ఏ సిలబస్ అనేది ఇక్కడ ఇచ్చారో అన్ని కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చండి. మీకు టైమింగ్ అనేది ఇస్తారు. టైమింగ్ లోపల మీకు ఏంటంటే ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఇస్తారు. అందులో మీరు డ్యూరేషన్ అనేది కూడా వన్ అవర్ థర్టీ మినిట్స్ అనేది ఇక్కడ మీకు టైం అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, ఆ తర్వాత మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. అది మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం అయితే కూడా వస్తుంది. ఇక్కడ మన సొంత రాష్ట్రంలో మీకు రాత పరీక్ష కూడా ఉంటుంది. అప్లికేషన్ చేసుకోవాలన్న అభ్యర్థులకి ఆల్ క్యాండిడేట్స్ మీరు కానీ చూసుకుంటే వెయ్యి రూపాయలు అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకు ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి టూ ఫిఫ్టీ రూపీస్ అనేది ఇక్కడ మీరు పే చేయాలి. మిగిలిన అభ్యర్థులు వెయ్యి రూపాయలు అయితే ఇక్కడ మీరు పే చేయాల్సి వస్తుందని తెలియజేస్తున్నారండి. ఓకే, అప్లై ఎలా చేసుకోవాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మరిన్ని వివరాలు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నాను, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం వెంటనే అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి.